ఓం నమ శివాయ. కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివుడు పూజలో చెయ్యకూడని తప్పులు ఇవే. శివ అనే పేరులోని ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శ్రీ అంటే శాశ్వత ఆనందం, మగవాళ్ళు శక్తి అని, వా అంటే మహిళల శక్తి అని అర్థం. శివుడిని లింగ రూపంలో పూజించడం వలన ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకుంటారని వేదాలు వివరిస్తున్నాయి. శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితులలో కూడా చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివ పూజ జాగ్రత్తలు. స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించిన తర్వాతే పూజ మొదలు పెట్టాలి. పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడిని మొదటిగా పూజించాలి. తులసి ఆకులను ఎట్టి పరిస్థితులలోనూ శివుడికి సమర్పించకూడదు. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే పైనుంచి జలధార ఖచ్చితంగా ఉండాలి. అంటే లింగం పైన నీటి కుండ ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే ఇంట్లో ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడిని ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అందుకే జలంతో అయినా సరే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ లింగాన్ని అభిషేకిస్తే ఆ బోలాశంకరుడు కోరిన కోరికలు తీరుస్తాడని ప్రతీతి. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడిని 3 కన్నులకి సంకేతం, అలాగే త్రిశూలానికి చిహ్నం. ఇవి గత 3 జన్మల పాపాలను హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో కోయరాదు. వీటిని చెట్టు నుంచి వేరు చేసిన తర్వాత నీటితో శుభ్రం చేసిన తర్వాత మాత్రమే ఈశ్వరుడికి సమర్పించాలి. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితులలో కూడా పూజింపరాదు. శివుడికి సంపంగి పూలకి శాపం విధించినట్లు శాస్త్రం చెప్తుంది. ఓసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలని అడుగుతాడు. దీంతో బ్రహ్మను సంపంగిని పూజకు పనికిరావని శివుడు శాపం విధించాడంట. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, గంధం మాత్రమే ఉపయోగించాలి. శివుడు ఎంతో భక్తితో శ్రద్ధగా ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకి కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకి బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఉపయోగించాలి. కొబ్బరి నీళ్ళను ఎట్టి పరిస్థితుల్లో శివలింగం పైన పోయకూడదు. వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఇది దీర్ఘాయుషుని ప్రసాదిస్తుంది.
శంఖ పుష్పాలు, తామర పుష్పాలతో పూజించడం వలన పాపాలు తొలగిపోతాయి. పారిజాత పుష్పాలతో పూజ వల్ల సంపద పెరుగుతుంది. కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలి అంటే శివుణ్ణి గుండ్రటి మల్లెపూలతోటి పూజించాలి. శమీపత్రంతో పూజ వల్ల మోక్షం కలుగుతుంది. జిల్లేడు పుష్పాలతో పూజ చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. శివ అనుగ్రహం పొందడానికి సోమవారం ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విభూదిని ధరించడం పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధకి లోను కాకుండా చూస్తాడు. మన నుదుటిపైన మూడు గీతలు అడ్డముగా భస్మాధారణ చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు. ఈ విభూది మహిమను వివరించే కథ దేవీ భాగవతం 11వ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన విభూదిని వివిధ పద్ధతులలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అంటారు. శివలింగం ఇంట్లో పెట్టుకొని పూజ చేసేవారు జలధార తప్పకుండా పెట్టుకోవాలి. లేకపోతే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడూ చల్లగా ప్రశాంతంగా ఉంచాలి శివుణ్ణి. తులసి ఆకులు, ఎర్రటి పూలు కూడా శివుడికి సమర్పించకూడదు. అలాగే కొబ్బరికాయలు కొట్టినప్పుడు దేవుడికి నివేదన చేసిన వాటితో అభిషేకము చేయరాదు. శివాలయంలో ప్రసాదం స్వీకరించినప్పుడు చండీశ్వరుణ్ణి తలుసుకొని ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.